Tirumala శ్రీవారిని నారా కుటుంబ సభ్యులు దర్శించుకున్నారు. గురువారం ఉదయం విఐపి విరామ సమయంలో nara lokesh, నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మిణి, నారా దేవాన్ష్లు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులంతా కలిసి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా టీటీడీ అన్నప్రసాద ట్రస్టుకు 38 లక్షల రూపాయల విరాళం అందించారు. దీంతో ఒక రోజంతా టీటీడీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో దేవాన్ష్ పేరు మీద అన్నప్రసాద వితరణ నిర్వహిస్తారు టీటీడీ. ప్రతి ఏడాది దేవాన్ష్ పుట్టినరోజు చంద్రబాబు కుటుంబ సభ్యులు అన్నదాన ట్రస్టుకు డొనేషన్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఇక దేవాన్ష్ నామకరణం, అన్నప్రసన్న కూడా తిరుమలలోనే జరగడం విశేషం. ఇక టీటీడీ దాతల కోసం శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద ట్రస్టులో 3 రకాల ప్రత్యేక స్కీములు అమలు చేస్తోంది టీటీడీ. ఒకరోజు మొత్తం దాత పేరు మీద అన్నప్రసాద వితరణ జరగాలంటే 38 లక్షల రూపాయలు ట్రస్టుకు డొనేషన్ చేయాల్సి ఉంటుంది. అది మధ్యాహ్నం కానీ లేదా రాత్రి కానీ ఒక పూట అన్నప్రసాద వితరణ చేయాలంటే 15 లక్షల రూపాయలు విరాళం చేయాల్సి ఉంటుంది. ఉదయం పూట అల్పాహారం మాత్రమే డొనేట్ చేసే దాతలు 8 లక్షల రూపాయలు టీటీడీకి చెల్లిస్తే వారి పేరు మీద అన్నప్రసాద వితరణ జరిగినట్టుగా బోర్డులో దాత పేరు ప్రదర్శిస్తుంది టీటీడీ.